ఒక చిన్న కుటుంబంలో వాళ్ళ నాన్నగారు ఇటీవల కార్ ఆక్సిడెంట్లో చనిపోయారు. ఒక్కగానొక్క కొడుకుని బాగా చదివించాలి అని వాళ్ళ అమ్మ చాలా కృషి చేశారు. ఆరోగ్యం బాగాలేకపోయిన నాలుగు ఇళ్లల్లో పాచిపని చేసి మరి చదివించారు. బాబు పెద్దవాడు అయి బాగా చదివి మంచి ఉద్యోగం చేస్తూ అమెరికాకి ఉద్యోగం నిమిత్తం వెళ్లి అక్కడే స్థిరపడిపోయారు. అతను అక్కడే పెళ్లి చేసుకుని అక్కడే ఉండిపోయాడు. ప్రతి నెల వాళ్ళ అమ్మకి 20,000 పంపిస్తూ ఉండేవారు. వారానికో నెలకొక్కసారి ఫోన్లో మాట్లాడుతూ ఉండేవాడు. వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగా చెడిపోయి చనిపోయారు. కాని వాళ్ళ కొడుకు వచ్చేటప్పటికి ఆఖరి చూపు కూడా దక్కలేదు. తరువాత అన్నీ కార్యక్రమాలు చేసుకొని వాళ్ళ అమ్మ బ్యాంకు అకౌంట్ చూస్తే ఖాళీగా ఉంది. వాళ్ళ అమ్మ ఒకటే ఉంటుంది, 10,000 కన్నా ఎక్కువ ఖర్చులు ఉండవు. మరి ఎలా ఖాళీ అయిందో చూద్దాము అని బ్యాంకుకి వెళితే బ్యాంకు వాళ్ళు చెప్పిన విషయాలకు దిమ్మ తిరిగా అలానే కూర్చిండిపోయాడు. వాళ్ళ అమ్మ ప్రతి నెల ఆ దేగ్గర్లో ఉన్న అనాథ శరణాలయంకి క్రమం తప్పకుండా ప్రతి నెల 20,000 పంపిస్తూ ఉండేవారని. అప్పుడే రేడియోలో బైబిల్ వచనాలు వినపడ్డాయి.
సిరాక్ గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనం, నాయనా! వృద్ధుడైన నీ తండ్రిని బాగుగా చూచుకునుము. అతడు జీవించి యున్నంతవరకు కష్టపెట్టకుము. నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనం, మీ తల్లిదండ్రులను గౌరవింపుడు. అట్లైన మీ దేవుడైన యావే మీకు ప్రసాదించిన దేశములో చిరకాలము జీవింతురు.
అప్పుడు అర్థమైంది ఒంటరితనంతో అమ్మ ఎంత బాధపడిందో అని. వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు డబ్బు కాదు, మీ ప్రేమ ఆప్యాయతలు తోడు చాలా అవసరమని. ఆ కన్నీళ్ల మధ్యలోనే అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈ పిల్లలకు తానెప్పుడూ అవసరమైన తండ్రిలా ఉండాలని. యాకోబు గ్రంథము 1వ అధ్యాయము 27వ వచనములో ఉన్నట్లుగా అనాథలైన వారిని, విధవరాలైన వారిని కష్టకాలమందు చూడుటయే పవిత్రమైన భక్తి అని గ్రహించాడు.